Telangana సచివాలయంలో మంత్రి sridharbabu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
టైమ్ డెవలప్మెంట్ ఇంపాక్ట్ ఫీజు కింద ఎనభై అడుగుల రోడ్లు ఉన్న పారిశ్రామికవేత్తలో భూమి వినియోగ బదిలింపు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్ కు సబ్ రిజిస్టర్ విలువలో ముప్పై శాతం మరియు యాభై శాతం నిర్ణయం చేయటం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ ముప్పై శాతం భూమి విలువ కాదు, ఇది కన్వర్షన్ ఫీజు. వారు చెప్పింది ఏంది? ప్రభుత్వ భూమి విలువలో ముప్పై శాతంగా అమ్ము పెడుతున్నారు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు అమ్ముకున్నట్టు విధంగా వారు మాట్లాడారు. స్పెసిఫిక్గా కన్వర్షన్ ఛార్జ్లే మేము సూచించటం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ప్రజలకు కూడా ఒక వెసులుబాటు కలిగి పారిశ్రామికవేత్తలకు కూడా ఈరోజు కొత్త టెక్నాలజీ ద్వారా ఓఆర్ఆర్ అవతల వారి యూనిట్స్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో టీజీఐఐసి నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తూ ఉంది. హెచ్ఎండిఏ మరియు ఎంఏయుడి నిబంధనల ప్రకారమే ఈ భూమి వినియోగం చేయాల్సి ఉంటుంది. దీన్ని కూడా మేము రూల్స్ను డైవర్ట్ చేయటం లేదు. మరి ఈ దరఖాస్తుదారులు టీజీఐ పాస్ ద్వారా మొదటగా ఇరవై శాతం, మరి తొంభై రోజుల్లో మిగతా ఎనభై శాతం చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో ఇరవై శాతం నిధులు టీజీఐఐసికి వస్తాయి. ఆ నిధులతోనే ఓఆర్ఆర్ వెలుపల ఏర్పాటు చేసే పారిశ్రామిక వాడల మౌలిక సదుపాయాల కల్పనకు వినియోగించడం జరుగుతుంది. ఈ నూతన పాలసీకి సంబంధించి ఇండస్ట్రీస్ కానీ కామర్స్ డిపార్ట్మెంట్కు రూపొందిస్తుంది. ఆరు నెలల లోపల ఈ దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకోవచ్చు. ల్యాండ్ కన్వర్షన్ తర్వాత నివాసాల నిర్మాణాలకు కానీ, వాణిజ్యం కానీ, ఇతర వాణిజ్యం వ్యాపార సంస్థలకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. నేను సింపుల్గా నేను ఒకటే వారికి కూడా తెలుసు అనుకుంటాను, ఎందుకంటే చాలా సంవత్సరాలు వారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నారు, IT మినిస్టర్గా ఉన్నారు, మున్సిపల్ మినిస్టర్గా ఉన్నారు. ఈరోజు ఫ్రీ హోల్డ్కి లీజ్ ల్యాండ్ మధ్యలో విభేదం లేకుండా మాట్లాడారు. వారు అదే ఆజామాబాద్కు సంబంధించి ఇచ్చినప్పుడు వారు చెప్పిన ఉదాహరణ చెప్పారు, అది లీజ్ హోల్డ్, అది కూడా ఎస్ఆర్ఓ పైన వంద శాతం, ఇంకో కేటగిరీ కింద రెండు వందల శాతం ఫీజు నిర్ణయం చేయడం జరిగింది. ఆ క్రమేణా ఈ మూడు పారిశ్రామికవేత్తలకు వాడలకు సంబంధించి మేము ఏది కూడా దీంట్లో సవరణ చేయలేదు. ఈ మూడు వాడలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో వారు తీసుకొచ్చిన జియో ప్రకారమే ఈరోజు ఆ క్రమంలోనే ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వారికి వెసులుబాటు కల్పిస్తూ ఉన్నారు. మేము ఈరోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది కొద్ది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి. లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా?